నమస్తే, welcome to Ma Telangana. Alwal Indiranagar community హాల్లో ప్రజల స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో 2 రోజుల మానవ అక్రమ రవాణా నివారణ శిక్షణా కార్యక్రమం ప్రారంభమైంది. అంగన్వాడీ టీచర్స్ కు అవగాహన కల్పిస్తూ మానవ అక్రమ రవాణా నిర్మూలనలో వారి పాత్రను వివరించారు. Prajwala assistant coordinator Ambar Singh, supervisor Sudhakeerthi, Vindhyavahini, Jayasheela కలిసి శిక్షణా కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. మానవ అక్రమ రవాణా ప్రపంచవ్యాప్తంగా వేగంగా విస్తరిస్తూ అనేక అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తున్న ఘోర నేరమని శిక్షణలో పేర్కొన్నారు. ఉద్యోగాలు, ప్రేమ పెళ్లి, సినిమా అవకాశాల పేరుతో పేద మరియు మధ్యతరగతి అమ్మాయిలు మోసపోతున్నారని తెలిపారు.
మేము ప్రజ్వల ఎన్జిఓ నుండి మాట్లాడుతున్నాం. మితాలి రాజ్, అసిస్టెంట్ కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తాను. ప్రజ్వల ఎన్జిఓ తరఫున మానవ అక్రమ రవాణా పైన అంగన్వాడీ టీచర్లకు 2 డేస్ ట్రైనింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో మెయిన్ గా అంగన్వాడీ టీచర్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం అంటే, వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో, కమ్యూనిటీ లెవెల్లో ప్రజలకి దగ్గరగా ఉంటారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది, ఎవరు ఎలా ఉంటున్నారు అనేది ప్రతి ఒక్కటి అంగన్వాడీ టీచర్స్ తెలుస్తారు. కాబట్టి వాళ్ళ ద్వారా ఈ అక్రమ రవాణా పైన అవేర్నెస్ అనేది చాలా పెద్ద మొత్తంలో ప్రజలకు చేరవేయచ్చు అని అంగన్వాడీ టీచర్స్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఏ ఒక్కరు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఇనిషియేట్ గా ఎవరు బాధపడకుండా, ఎవరి పేరు బయట పడకుండా ఎలా రిపోర్ట్ చేయాలి, హెల్ప్ లైన్ నెంబర్స్ ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, చిల్డ్రన్ కి హెల్ప్ లైన్ నెంబర్ ఏది ఉంటది, సైబర్ ద్వారా మోసపోతే ఎలాంటి హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి, దాని ద్వారా ఈ ట్రైనింగ్ లో ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఇంకా ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు కంపల్సరీ వాళ్ళ కమ్యూనిటీ లెవెల్లో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించాలని కోరుచున్నాం. Thank you.
పేరు అంబర్ సింగ్, నేను అసిస్టెంట్ కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తున్నాను ప్రజ్వల ఎన్జిఓలో. ప్రజ్వల ఎన్జిఓ స్వచ్ఛంద సంస్థ అనేది అక్రమ రవాణాకు వ్యతిరేకంగా గత 30 సంవత్సరాల నుండి దీనిపైన పనిచేస్తుంది. దాంతోపాటు ఈ ప్రజ్వల స్వచ్ఛంద సంస్థను ఎవరు స్థాపించారని చూసుకున్నట్లయితే డాక్టర్ సునీత కృష్ణన్ మేడం, పద్మశ్రీ అవార్డు గ్రహీత, గత 20-30 సంవత్సరాల నుండి దీనిపైన వర్క్ చేస్తున్నారు. ఇది అక్రమ రవాణా తుదిలోనే అరికట్టాలని దీనిపైన మా ప్రజ్వల స్వచ్ఛంద సంస్థ పోరాడుతుంది. దీనిపైన అందరికీ అవేర్నెస్ ఉంటే ఖచ్చితంగా దీన్ని అరికట్టగలుగుతామని అందరికీ దీనిపైన ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుండి చూసుకున్నట్లయితే చాలా వరకు అక్రమ రవాణా పెరుగుతుంది. ప్రపంచ వ్యాప్తంగా ఇది మూడవ అక్రమ రవాణా నేరపూరిత నేరంగా పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. అంటే ప్రపంచ వ్యాప్తంగా రోజు రోజుకు విపరీతంగా పెరుగుతున్నటువంటి ఒక పెద్ద నేరపూరితమైనటువంటి నేరంగా పరిగణనలో తీసుకున్నారు. దానికోసం మీ దీనిపైన ప్రతి వాళ్ళకు ప్రతి వ్యక్తికి దీనిపైన అవేర్నెస్ ఉంటే ఖచ్చితంగా దీన్ని అరికట్టగలుగుతామనే ఉద్దేశంతో అంగన్వాడీ టీచర్ వాళ్లకు క్షేత్రస్థాయిలో వాళ్ళు వెళ్ళి దీనిపైన అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారని ఉద్దేశం టీచర్ వాళ్ళను చూజ్ చేసుకోవడం జరిగింది. అంగన్వాడీ టీచర్లకు 2 డేస్ శిక్షణ ఇస్తున్నాము. ఇందులో చూసుకున్నట్లయితే ఏ టాపిక్స్ పైన చూసుకున్నట్లయితే మొదటి రోజు అక్రమ రవాణా ఏ విధంగా జరుగుతుందని దానిపైన ఆఫ్లైన్ ద్వారా ఏ విధంగా జరుగుతుంది, ఆన్లైన్ ద్వారా, సెల్ ఫోన్ ద్వారా ఏ విధంగా అక్రమ రవాణా జరుగుతుంది, అదే విధంగా.